హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ తొక్కలతో పచ్చడి అండి. ఏదైనా బీరకాయ కర్రీ వండిన తర్వాత తొక్కలు పాడేయకండి, వాటితో టేస్టీ టేస్టీగా బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ చేసుకోవచ్చు. అలాగే రైస్లోకి, టిఫిన్స్లోకి కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ అయితే ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు లేతగా ఉన్న తొక్కలను అయితే తీసుకోండి. లేత బీరకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది. దాన్ని బాగా రెండు మూడు సార్లు కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టండి. ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కింది అనుకున్న తర్వాత శనగపప్పు వేయండి. స్పూన్ శనగపప్పు వేసాను నేనైతే. అది వేగింది అనుకున్న తర్వాత టూ స్పూన్స్ మినపప్పును వేయండి. మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి. మినపప్పు బాగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇవన్నీ వేగాయి అనుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్రను కూడా వేసుకోండి. ఇవన్నీ వేసాక ఒక రెండు నిమిషాలు వేపితే సరిపోతుంది. పచ్చిమిర్చి ఘాటు పెట్టుకోండి, లేదంటే తూలుతుంది. ఇవి వేగాక దీనిని సెపరేట్ చేసేయండి. అదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కలను కూడా వేసుకోండి. ఆయిల్ సరిపోదు అనుకుంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. తొక్కలు అనేవి పచ్చివాసన పోవాలి, అలాగే కలర్ అనేది చేంజ్ అవ్వాలి. తొక్కలు వేగాక మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటి వరకు వేపుకోండి. అలాగే చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి కలిసేంత వరకు కలుపుకోండి. అలాగే చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండును కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి చింతపండు మెత్తగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసేయండి. తొక్క తీయనవసరం లేదు, తొక్కలతో వేసేయండి. వెల్లుల్లి రెబ్బలు దింపేసి ముందు వేసి ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయండి. లేదు అనుకుంటే రోట్లో రుబ్బుకోవచ్చు. అలాగే మిక్సీ పట్టేటప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని వేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.